హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? మేమైతే చాలా బాగున్నామండి. Welcome to my channel Ammu'skitchen&vlogs. ఈరోజు మన వీడియో ఏంటంటే చిట్టి ముత్యాల చికెన్ బిర్యానీ ఎలా తయారు చేయాలో మనం ఈ వీడియోలో చూద్దామండి. ముందుగా అయితే మనం చికెన్ తీసుకుని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం కారం వేసుకుని, కొంచెం మసాలా కూడా వేసుకుని మ్యారినేట్ చేసుకోవాలండి. ఈ చిట్టి ముత్యాల చికెన్ బిర్యానీలో కారం కొంచెం ఎక్కువగానే పడుతుందండి, అందుకని కొంచెం ఎక్కువగానే వేసానండి నేను. వేసిన తర్వాత కొంచెంసేపు కలపాలండి చేతులతో, కొంచెం మ్యారినేట్ చేయాలి ఎక్కువసేపు. మసాలా కూడా వేసుకుని మ్యారినేట్ చేసుకోవాలి. చేసిన తర్వాత ఒక అరగంట సేపు పక్కన పెట్టాలండి. ఒక గంట సేపు అయినా మ్యారినేట్ చేసుకుంటే సాఫ్ట్గా ఉంటుందండి చికెను. ఆ తర్వాత చిట్టి ముత్యాలు అయితే నేను ఒక 1.5 గ్లాస్ తీసుకున్నానండి. నేను దగ్గరగా చూపించడం వల్ల మీకు పెద్దగా కనపడుతున్నాయి కానీ చిట్టి ముత్యాల రైస్ తీసుకున్నానండి నేను. వాటిని కడగకూడదండి, కడగకుండా ఆయిల్ వేసుకుని కొంచెం నేనైతే నెయ్యి వేసానండి. కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం కారం వేసుకుని, మీ దగ్గర నెయ్యి ఉంటే నెయ్యి కూడా వేసుకుని కలుపుకోవాలండి. నెయ్యితో వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి రైసు. మొత్తం ఈవెన్గా మొత్తం కలిసేటట్లు కలుపుకోవాలండి. కలుపుకుని పక్కన పెట్టుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఇలా ఉంటుందండి కలరు. నేనైతే కారం మరీ అంత ఎక్కువ వేయలేదండి, మీడియంగానే వేసాను. కారాన్ని తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోండి మీరు. మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఈ చిట్టి ముత్యాల బిర్యానీలో చిన్న ఉల్లిపాయలు ఉంటాయి కదండి, చిన్న చిన్న ఉల్లిపాయలు అవేనండి. అవి తీసుకుని క్లీన్ చేసుకుని తొక్క తీసుకుని క్లీన్ చేసి పెట్టుకోవాలండి. నేనైతే 15 ఉల్లిపాయలు వేసానండి. అవైతే చాలా కాస్ట్ ఎక్కువ అంటండి, మా హస్బెండ్ చెప్పారు. పావు కేజీ 30 రూపీస్ ఎంతో తీసుకున్నారంటండి. అవి తీసుకున్న తర్వాత మనం ఒక బాండీ పెట్టుకుని అందులో పలావ్ సరుకులు, ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. మెయిన్ పచ్చిమిరపకాయలు ఇక్కడ నేను వేయలేదండి. వేసుకున్న తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ కూడా వేసుకుని కొంచెం పుదీనా వేసుకుని కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత చికెన్ బాగా ఉడుకుతుందో లేదని మనకు తెలుస్తుంది కదండి. బాగా వేగిన తర్వాత తీసుకుని ఒక గిన్నెలో తీసుకుని పెట్టుకోవాలండి.
పక్కనైతే మనం ఒక గ్లాసున్నర బియ్యానికి నేనైతే 2.5 గ్లాసు వాటర్ బాయిల్ చేస్తానండి. ఇక్కడైతే నేను చికెన్ని సపరేట్ చేస్తానండి. చేసిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలని అలా నూనెలో వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత అవి కొంచెం వేగిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న రైస్ ఉంటాయి కదండి, ఆ రైస్ని కూడా ఉల్లిపాయ నూనెలో వేసుకుని కలుపుకోవాలి. రైస్ని బాగా ఆయిల్లో వేయించాలండి. అయితే మామూలుగా గీలో వేయించుకుంటే ఇంకా టేస్ట్ ఉంటుంది కానండి, ఎక్కువగా గీ నేను వేయలేదు, ఆయిల్లోనే వేయించానండి. ఆయిల్లోనే వేయిస్తే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇదేనండి, ఇక్కడేనండి టేస్ట్ వచ్చేది. బాగా ఆయిల్లో వేయించాలండి రైసు. వేయించిన తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, అడుగు పట్టేస్తుంది. ఆ ఉల్లిపాయలు ఆ రైస్ బాగా వేగిన తర్వాత మనం కలుపుకోవడానికైతే మనం అది ఉంటుంది కదండి, అట్లు వేసుకుని అట్లు తీసుకునే గరిటె ఉంటుంది కదండి, అట్లు కాడ, దాంతో తిప్పుకుంటే చాలా ఈజీగా ఉంటుందండి. అసలు ముక్కలు అవ్వకుండా వస్తుందండి బిర్యానీ. తర్వాత మనం బాయిల్ చేసుకున్న హాట్ వాటర్ని రైస్లో వేసి ఉడికించాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఉడికించిన తర్వాత సగం కుక్ అయిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న చికెన్ తీసుకుని ఆ రైస్లో వేసుకోవాలండి. ఆ రైస్లో వేసుకున్న తర్వాత మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ సిమ్లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ అడ్జస్ట్ చేసుకోవాలండి. పైన రైస్ ఉడకదు, కింద రైస్ కుక్ అయిపోద్దండి. మనం ఒక్కొక్కసారి మధ్య మధ్యలో కలుపుకుంటూ కింద రైస్ పైకి వచ్చేలాగా, పై రైస్ కిందకి వెళ్ళేలాగా కలుపుకుంటూ ఉండాలండి. మధ్య మధ్యలో కలుపుకుని మనకు ఉడికింది, వాటర్ ఏం లేవు అన్నప్పుడు కొంచెం కొత్తిమీర తీసుకుని గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన చిట్టి ముత్యాల చికెన్ బిర్యానీ తయారవుతుందండి. అంతేనండి వీడియో. వీడియో ఎవరైనా కొత్తగా చూస్తే కనుక మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.